Hello అండి, welcome to Hanvik vlogs. Today recipe వచ్చేసి పెసర దోశ అండి. ఇది చాలా హెల్దీ అండి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ చాలా మంచిదండి. సింపుల్గా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. సో ముందుగా దీనికోసం అని చెప్పి పెసలు తీసుకోండి. పెసరపప్పు కాదు, పెసలు పొట్టుతోనే అలానే తీసుకోండి. వన్ కప్పు తీసుకోండి పెసలు. సో వన్ కప్కి వీడియోలో చూపిస్తున్నాను కదా, పావు ఇంచు బియ్యం సరిపోతాయండి. ఇవి రేషన్ బియ్యమేనండి యూస్ చేసేది. సో దాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోండి మంచిగా four to five times wash చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, కల్లుప్పు వేసుకోండి. ఎక్కువ కల్లుప్పు వాడటానికే ట్రై చేయండి. అలానే ఒక పచ్చిమిర్చి వేసుకోండి, అలానే కొంచెం అల్లం వేసుకోండి, అలానే కొంచెం జీలకర్ర వేసుకొని వాటన్నిటిని మంచిగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మంచిగా అలా పట్టుకోనండి. ఇది చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది. మంచిగా మెత్తగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, అందరికీ చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. సో మంచిగా ఒకసారి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. దోశ ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. దీనికి ఇదేనండి ట్రిప్పు, ఎంత హీట్ అయితే అంత మంచిగా వస్తాయండి దోశలు. బాగా హీట్ అయిన తర్వాతే దోశలు వేసుకోండి. సో మంచిగా అలా కొంచెం తీసుకొని దోశ వేసుకోండి. వేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి చుట్టూ. అప్పట్లో ఇవే తినేవాళ్ళండి, పెసలు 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 పెసల గారెలు, పెసల దోశలు ఇవే తినేవాళ్ళు. ఇప్పుడేమో అన్నీ బొబ్బర్లు అవి ఇవి వచ్చాయండి. కానీ ఇవే హెల్దీ అండి. అప్పట్లాగే మనం కూడా మంచిగా హెల్దీగా ఉండాలంటే ఇలాంటివన్నీ రెసిపీస్ అన్నీ మంచిగా చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటామండి మనం కూడా మంచిగా. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే నాకైతే కమెంట్ చేయండి. ఆ రెసిపీస్ అన్నీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామండి. మీకు ఏ రెసిపీస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలి అని చెప్పి. Thank you for watching.